Degree first ఇయరా?
Second year.
సరే, నువ్వైతే ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్నావు ఈగర్గా?
సినిమా కోసమా? స్వీట్ అన్న.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ప్రభాస్.
స్వీటా?
స్వీట్.
స్పిరిటా? స్వీట్ అన్నట్టు అనిపిస్తే.
స్పిరిట్.
2025లో వచ్చే సినిమాల్లో ఇది దేనికోసం బాగా వెయిట్ చేస్తున్నావు?
OG.
OG. War 2. War 2.
War 2.
War 2. Coolie ఏం పాపం చేసింది? పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు కదా.
అంతా అవసరం లేదన్న.
మోనికా రీల్ చేయాలా, డ్యాన్స్ చేయాలా?
మోనికా డ్యాన్స్ అంత రాదన్న మనకి.
Same pinch, same pinch, same same, we are same pinch.
action అయితే చేస్తాం మేము.
ఈ క్షణంలో నేను నాకన్నా ఎక్కువ ఎవరినైనా నమ్ముతానంటే అది వీడినిరా.
సరే కానీ నువ్వు రీల్స్ చేయడానికి యాక్టింగ్ అంటే బాగా ఇష్టం ఉన్నట్టుంది నీకు. అదే ఎందుకు, కారణం ఏంటి నీకు యాక్టింగ్ అంత బాగా నచ్చడానికి? ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా?
ఇన్స్పిరేషన్ ఎవరు లేదన్న, మనకి మనమే ఇన్స్పిరేషన్.
మరి నీకు నువ్వే ఇన్స్పిరేషనా?
ఇండియాలో మన డబ్బా ఎవడు కొట్ట బావా, మన డబ్బా మనమే.
టైంలో అనిపించింది నీకు రీల్స్ చేయాలని? దేన్ని చూసి అనిపించింది?
ఫేమ్ కోసం చేసిన.
ఫేమ్ కోసం.
ఆంధ్రప్రదేశ్ అబ్బాయిల్లాంటి అమాయకమైన కుర్రాళ్ళు ఎక్కడా దొరకరమ్మా.
ఇప్పుడు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు నీకు?
48K followers ఉన్నారు.
48K followers ఉన్నారు. ఇక్కడ నెల్లూరేనా మీది?
మా నెల్లూరే అన్న.
అమ్మాయి ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు?
ఫాలోవర్సే వాళ్ళన్న, ఫాలోవర్సే వాళ్ళన్న.
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చేయాలి.
మొత్తం అమ్మాయిలే. ఎలా అనిపిస్తుంది నీకు అమ్మాయిలు అంతమంది ఫాలోయింగ్ ఉంటే?
ప్రౌడ్గా ఉందన్న.
చదువుకోండి ఫస్ట్. చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు.